అందరికీ నమస్కారం అండి. ఈరోజు మస్లీన్ సిల్క్ చీరలు, ఫ్యాన్సీ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, మస్లీన్ సిల్క్ అండి. ఇది చాలా స్మూత్గా ఉంటుందండి చీర. చిట్టుపళ్ళు వచ్చిందండి. మనకి కుచ్చిళ్ళలో కూడా మంచి అందంగా ఉన్నాయండి ఇవన్నీ కూడా. చూడండి, మనకి అంచులో చిన్న వర్క్ వస్తుందండి ఇలాగా. చూడండి, పూసల వర్క్ కింద వస్తుందండి ఇది. ఇవన్నీ కూడా లేటెస్ట్ మోడల్లో వస్తున్నాయండి ఇప్పుడు. చూడండి, చీర మొత్తంగా ఇలాగ ఉంటుందండి. చాలా స్మూత్గా ఉంటుందండి. పట్టు చీర కన్నా బాగుంటుందండి ఇది. మీకు క్లాత్ విషయంలో చాలా చాలా సూపర్గా ఉంటుందండి ఇది. ఈ విధంగా ఉంటుందండి. మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుందండి. చూడండి, ఇది మనకు అంచుగా ఇచ్చి మన చేతులకి ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్ అండి. మనకి చీర మొత్తంగా చూస్తే మనకి జరీ వస్తుందండి. ఇదంతా కూడా జరీ బుట్టతో మనకి వస్తుందండి, చీరలోనే వస్తుందండి ఇదంతాను. ఈ చీర ముప్పై ఐదు వందల రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, ఇది కొత్త కలర్ అండి. ఇది మీకు మళ్ళీ ఫోటోలు పెడతానండి మీకు. చూడండి, ఈ విధంగా ఉంది చూడండి ఇది. చూడండి, కలర్ ఇలాగ ఉంటుందండి. మనకి ప్రతి చీర కూడా నేను ఇప్పి చూపిస్తానండి. ఎందుకంటే మనకి రేటు ఎక్కువ చీరలు మొత్తం చీర అంతా చూస్తే బాగుంటుందనే ఉద్దేశంతో నేను ఇప్పుతున్నానండి. చూడండి, చీరలు అయితే చాలా చాలా రిచ్గా ఉంటాయండి చీరలు. మస్లీన్ సిల్క్ అండి ఇది. చీర ముప్పై ఐదు వందలు, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, మనకి కింద బుట్ట ఉంటుందండి. మళ్ళీ మనకి స్ట్రైప్స్ ఉంటాయండి. మళ్ళీ చిన్న బుట్ట ఇస్తాడండి. కలర్ అయితే మంచి కలర్ అండి ఇది. ఈ కలర్ అయితే చాలా మందికి ఇష్టం అండి. ఈ కలర్ ఎక్కువ చాలా తక్కువగా దొరుకుతుందండి ఈ కలర్. చూడండి, డార్క్ గ్రీన్ ఇచ్చాడండి. బాటిల్ గ్రీన్ అండి ఇది. మనకి బ్లౌజ్ మనకి ఈ విధంగా బ్లౌజ్కి ఉంటుందండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. చీర అయితే ముప్పై ఐదు వందల రూపాయలండి ఈ చీరలన్నీ కూడాను. మనకి చాలా స్మూత్గా ఉంటాయండి చీరలు అయితేనండి.
ఇది లెమన్ ఎల్లో అండి. ఇది చూడండి, లెమన్ ఎల్లో అండి. చాలా హైలైట్ చీర అండి ఇది. లెమన్ ఎల్లో చిట్టుపళ్ళు అండి మనకి. అలాగే మనకి టసల్స్ కూడా బాగా ఇచ్చారండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి చీర. లెమన్ ఎల్లో అండి ఇది కలరు. మొత్తం చీర మొత్తంగా బుట్టాలో స్ట్రైప్స్ కూడా ఉంటాయండి ఇవి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి. మనకి బ్లౌజు ఈ విధంగా ఇచ్చాడు. ఈ కలర్ చూడండి, బ్లౌజ్ ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు చీరలు చూస్తున్న అన్నీ కూడా ముప్పై ఐదు వందలు అండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు క్లాత్ విషయంలో చాలా స్మూత్గా ఉంటుందండి. ఎందుకంటే ఇవి బ్రాండెడ్ షాపుల్లో అమ్ముతారండి ఈ చీరలన్నీ కూడా. ఇప్పుడు మన దగ్గర తీసుకున్న వాళ్ళందరికీ కూడా ముప్పై ఐదు వందలేనండి ఈ చీరలు. చూడండి, ఈ విధంగా ఉంటాయండి ఇవి. అన్నీ కూడా వెరైటీ అండి. మీకు కలర్స్ అన్నీ కూడా చాలా వెరైటీ కలర్స్ అండి ఇవి. చూడండి, ఈ కలర్ ఎంత బాగుందో చూడండి ఈ కలర్. ఇది చిట్టు పళ్ళు అండి మనకి. మళ్ళీని పళ్ళు చూడండి, మనకి క్లాత్ కూడా మనకి చాలా చాలా స్మూత్గా ఉందండి. మస్లిన్ సిల్క్ అండి ఇది. సూపర్ క్వాలిటీ చీరలు అండి ఇవన్నీ కూడాను. ఈ విధంగా ఉంటాయండి చీరలు. మనకి రాయల్ బ్లూ ఇచ్చాడండి బ్లౌజ్. చూడండి, ఈ విధంగా బ్లౌజ్ ఉంది. మంచి మంచి కలర్స్ అండి. అలాగే డిజైన్ కూడా మంచి వెరైటీగా ఉందండి ఇది. చాలా సింపుల్గా ఉంటుందండి చీర, చాలా కాస్ట్లీగా అనిపిస్తుందండి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి చీరలన్నీ కూడాను. అన్నీ మంచి కలర్స్ అండి అన్నీ. చూడండి, ఇది ఇది పాలపిట్ట కలర్ అంటారండి. చూడండి, ఇది మనకి చిట్టుపళ్ళు వచ్చిందండి. అదేవిధంగా చీర మొత్తం చూద్దామండి. చీర మొత్తంగా చూడండి, మీకు క్లాత్ మాత్రం హైలైట్ అండి, మసిలిన్ అండి. ఇది ఫ్యాన్సీ శారీస్ అండి, చాలా చాలా రిచ్గా ఉండే ఫ్యాన్సీ శారీస్ అండి ఇవి. చూడండి, పెళ్ళిళ్ళకి కానీ మీకు ఏదైనా ఫంక్షన్లకి ఎవరికైనా తీసుకోవాలన్నా కానీ చాలా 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 బాగుంటాయండి. చూడండి, ఇది బ్లౌజ్ అండి, రాయల్ బ్లూ బ్లౌజ్ అండి, డార్క్ వైలెట్ ఇలా ఉంటుందండి. మనకి ఈ అంచు కూడా మనకి బూట వేస్తారండి అంచు. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. మనకి పైకి మాత్రం ఇలా కనపడుతుందండి అంచు. ఇప్పుడు నేను ఎనిమిది చీరలు చూపిస్తానండి మీకు. మీకు ఎనిమిదిట్లో మీకు ఏది కావాలన్నా మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే ఉందా లేదా అని చెప్తానండి. ఉంటే కనుక మీరు ఎప్పటిలాగైనా ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీ అడ్రస్కి చీర పంపిస్తామండి. చూడండి, ఇది అన్నీ కూడా మంచి మంచి కలర్స్ అండి. ఇవి ఒకదాని మించిన కలర్స్ ఒకటిగా ఉన్నాయండి ఇవన్నీ కూడా. చూడండి, ఇది యాపిల్ గ్రీన్లో సిలకపచ్చ యాపిల్ గ్రీన్ రేంజ్లో ఉందండి కలరు. చిట్టుపళ్ళు చూద్దామండి. చూడండి, ఇదిగోనండి, చిన్న పళ్ళే వస్తాయండి. ఎందుకంటే ఇది కొద్దిగా చిన్నవాళ్ళు కట్టుకునే చీరలు కాబట్టి పళ్ళులు పెద్దవి ఉండవండి. ఫ్యాషన్గా కావాలనుకున్న వారికి ఈ చీరలు మాత్రం మంచి బాగా సూట్ అవుతాయండి. మనకి కొత్తగా ఉండాలి, ఫ్యాషన్గా కావాలి అంటే ఈ చీరలు మాత్రం ఒక రేంజ్లో ఉంటాయండి ఇవి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. మనకి బాటిల్ గ్రీన్ అండి. చూడండి, బ్లౌజ్ బాటిల్ గ్రీన్ ఇచ్చాడండి. చూడండి, ఈ విధంగా చాలా చాలా బాగున్నాయండి కలర్స్ అన్నీ కూడా. మళ్ళీ వస్తాయండి ఇవే చీరలు, మళ్ళీ వస్తాయండి. ఆర్డర్ పెట్టేవాడిని. ఇప్పుడు నా దగ్గర ఉన్న మాత్రం ఎనిమిది చీరలు ఉన్నాయండి మా దగ్గర. ఇది చూడండి, ఇది బేబీ పింక్ అండి. ఇది చూడండి, బేబీ పింక్ అండి ఇది.
చూడండి చిట్టుపళ్ళు అండి ఇది. మనకి చిట్టుపళ్ళు, మనకి చీర చూడండి ఎలా ఉందో. కలర్ కూడా చాలా చాలా బాగుందండి. కలర్ బేబీ పింక్ అండి ఇది. మనకి బ్లౌజ్ కూడా పింక్ ఇచ్చాడండి. చూడండి ఈ విధంగా ఉంటుందండి చీర మొత్తం ఇప్పుదామండి. ఇవన్నీ కూడా మనకి చాలా రిచ్గా ఉండే చీరలు అండి ఇవి. ఫంక్షన్లకి చాలా బాగుంటాయండి ఇవి. మస్లిన్ సిల్క్ అంటే చాలామందికి తెలుసండి. తెలుసున్న వాళ్ళకి మాత్రం ఈ చీరలు చాలా బాగా నచ్చుతాయండి. చూడండి బ్లౌజ్ ఈ విధంగా వచ్చిందండి. మనకి బ్లౌజ్కి ఈ విధంగా వస్తుందండి. ఇది రాణి పింక్ డార్క్ అండి. ఇది మనకి బేబీ పింక్ చీర అండి. ఇప్పుడు చూపించిన చీరలన్నీ మీకు నచ్చాయని అనుకుంటున్నామండి. మీకు నచ్చితే కనుక మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే చీర ఉందా లేదా అన్నది మీకు తెలియపరుస్తామండి. చీర ఉంటే కనుక ముందుగానే డబ్బులు వేయండి. మీ డబ్బులు వేసిన తర్వాత అడ్రస్ పెడితే మీ అడ్రస్కి మేము పంపిస్తామండి. మీకు పోస్టల్ ద్వారా కానీ లేదా కొరియర్ ద్వారా కానీ పంపిస్తామండి. పల్లెటూరు వారు అయితే ముందుగానే మాకు తెలియజేయండి. అందరికీ ధన్యవాదములు. జై హింద్.
కలప.